ఫ్రెండ్స్, నాలుగంటే నాలుగు simple టిప్స్తో కాళ్ళు చేతులు పగుళ్ళకి ఈజీగా చెక్ పెట్టడం ఎలాగో ఈ వీడియోలో మీకు చెప్తాను. కొబ్బరి నూనెలో కొంచెం గ్లిజరిన్ కలిపి పగుళ్ళు ఉన్న చోట అప్లై చేస్తే పగుళ్ళు తగ్గి మంచి ఉపశమనం లభిస్తుంది. ఫ్రెష్గా ఉన్న వెన్నపూసను కాళ్ళు చేతులు పగుళ్ళు ఉన్న చోట పూస్తే పగుళ్ళు త్వరగా తగ్గుతాయి. కాళ్ళు చేతులు కూడా కాంతివంతంగా ప్రకాశిస్తాయి. ఉల్లిపాయను రౌండ్గా చెక్కలుగా కోసి ఆ ఉల్లి చెక్కలను పగుళ్ళ మీద రుద్దితే పగుళ్ళు త్వరగా తగ్గుతాయి. తుమ్మ జిగురును నీటితో కలిపి ముద్దలాగా చేసి కాళ్ళు పగుళ్ళ పైన అప్లై చేస్తే పగుళ్ళు త్వరగా తగ్గుతాయి. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.